ముప్పై నలభై లక్షల్లో హెచ్ఐజి అంటే దిగువ మధ్య తరగతి, మధ్య తరగతి, ఎగువ మధ్య తరగతి.
హ్మ్. హ్మ్.
ఇవి కాకుండా పేదలకి ఇప్పుడు చెప్పే ఆ ఎన్టీఆర్ సేవ అంటామా, లేకపోతే కనుక ఏది ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన కింద అంటామా, అవి కొన్ని కాలనీలు కట్టించేయాలి.
ఆ! అవును. హ్మ్. అవును. హ్మ్.
అవి ఒక ఒక ఐదు పది లక్షలు కట్టించేయాలి.
హ్మ్.
కట్టించేస్తే అప్పుడు మీ మనం అనుకున్న ఉత్తరాంధ్ర నుంచి ఈ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు.
ఆ! వస్తారు. అవును. హ్మ్.
అప్పుడు మ్యాన్ పవర్ అనేటటువంటి దొరుకుతుంది. కంపెనీలకు ముందు కావాల్సింది మ్యాన్ పవర్.
అవును. మెయిన్. అవును. హ్మ్.
ఇవాళ ఇక్కడ హైలీ పెయిడ్ ఈ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
నేను హైదరాబాద్లో పని మనిషికి నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇచ్చా.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ పదివేలు ఇస్తే దొరకట్లా. ఇదివరకు గుండు బెజవాడలో పదిహేను వందల రూపాయలకి దొరికేవాళ్ళు,
అదే కదా! దొరకట్లేదు మెయిను. హ్మ్. హ్మ్.
ఇవాళ బెజవాడలో ఐదు ఆరు వేలు ఇస్తుంటే దొరకట్లా.
అదే. హ్మ్. డిమాండ్ పెరిగిపోయింది.
డిమాండ్ బాగా పెరిగిపోయింది ఇప్పటికే.
హ్మ్. హ్మ్.
ఇక రాబోయే రోజులు ఇంకెట్టుంటాయి?
హ్మ్. అదే గదా!
ఇప్పుడు ఈ కంపెనీలు ఇవన్నీ వచ్చారనుకుందాం, వాళ్ళ దగ్గర పనిచేయడానికి మనుషులు కావాలి కదా, కనీసం తొడవడానికి కడగడానికి మనుషులు కావాలి కదా, రోడ్లు ఊడవడానికి వీటికి కూడా మనుషులు కావాలి కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి ఇదేంటంటే వాళ్ళని తీసుకుని వస్తే ప్రభుత్వానికి కూడా బెనిఫిటే కదా. అన్ని కుటుంబాలు వస్తాయి, వీళ్ళ మీద ఆధారపడతారు కాబట్టి వాళ్ళందరూ ఓటర్లు అవుతారు రేపు పొద్దున మీకు.
అవును. అదే గదా! హ్మ్. ఆ! ఖచ్చితంగా పెరుగుతారు. కొంతమంది ఉండిపోతారు శాశ్వతంగా.
కాబట్టి అదంతా చెయ్యండి. ఇదేంటంటే ఏదో గుడ్డెద్దు చేతిలో పడ్డట్టు ఒకవైపుకి వెళ్ళిపోకూడదు, కాస్త విజన్ ఉండాల, మాటలో కాదు చేతలో.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఈ విజన్లో కావాల్సింది రాజధాని దగ్గరలో ఆ మంగళగిరి ఏరియాలోనూ, ఇటు పక్కన గుంటూరు ఆ లాము అటు ఏరియాలోనూ ఈ పేదల ఇళ్ళు కట్టడం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో అయితే ఇప్పటికే అపర కోటీశ్వర్లు మాత్రం బ్రతకగలిగే పరిస్థితి ఉంది
అవును. హ్మ్. అక్కడ కట్టడం అనేది ఇప్పుడు మామూలు వాళ్ళ వాళ్ళ వల్ల అవ్వదు ఫస్ట్.
కాదు. కాబట్టి ఇట్లా కట్టాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో నేను చెప్పినట్టు కనీసం పాతిక ముప్పై వేల మంది పేదలు ఉండటానికి, ఒక లక్ష మంది, ఒక యాభై వేల మంది మధ్యతరగతి ఉండటానికి.
హ్మ్. హ్మ్.